నమస్తే viewers, welcome to Anvika news. గత 4-5 రోజులుగా ఎడతెరపు లేని వర్షాలకి వరదలు బాగా రావడంతో ఎక్కువ అతి భారీ నష్టం జరగడం చూస్తున్నామండి. దీనిలో అతిగా ఖమ్మం జిల్లాలో వరదలు బాగా రావడం, నష్టాలు బాగా జరగడం అనేది మీరు చూస్తున్నారు. ఈ వరదలకై ఈ నష్టం బాగా జరుగుతుంది కాబట్టి మనం ఖమ్మం జిల్లా వాసులకు కాల్ చేసి ఏ విధంగా ఉంది, అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అని చెప్పేసి మనం తెలుసుకుంటున్నామండి. కాల్ చేయండి, ఖమ్మం జిల్లా వాసులకు ఎవరికైనా కాల్ చేయండి.
హలో, ఎవరండి?
హలో సార్, మేము anvika news నుంచి మాట్లాడుతున్నాం సార్.
చెప్పండి సార్.
నమస్తే అండి, మీ పేరేంటండి?
నా పేరు మందుల సైదులు అండి.
ఓకే సైదులు, ఖమ్మం జిల్లా అండి మీది?
ఖమ్మం జిల్లా అండి, కుసుమంచి మండలం, పాలేరు అండి.
రైట్ రైట్ అండి. అయితే బ్రదర్, మీకు ఎందుకు కాల్ చేశామంటే ఇప్పుడు గత 4-5 రోజుల నుంచి వర్షాలు బాగా కురుస్తున్నాయి కదా, ఖమ్మం జిల్లా బాగా వరదల పాలైందని చెప్పేసి వింటున్నాం కదా.
అవును సార్.
దీనిలో అక్కడ విషయాల కోసం మీకు కాల్ చేశామంటే అక్కడ పరిస్థితుల ప్రభావం ఏ విధంగా ఉందండి?
ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మంచిగానే ఉందండి. మొన్నటి దాకా అయితే బాగా వర్షాలు రావటం వల్ల పాలేరు వాగు బాగా అలుగు పోయటం, బాగా వర్షాలు, పంట పొలాలన్నీ మునిగిపోయాయి.
ఓకే
ఇంకా ఒక ఇద్దరు ముగ్గురు కూడా కొట్టపోయారండి. దానికి సహాయ చర్యలు కూడా మా మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా చాలా సాయం చేసిండు.
ఓకే.
బట్టి గారు కానీ తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ బాగానే సాయం చేశారండి వాళ్ళు. పాపం ఒక ఇద్దరు చనిపోయారండి.
ఇద్దరు చనిపోయారా? ఓకే. అయితే ఇంకా కొట్టుకుపోయిన వాళ్ళు ఆచూకీ తెలియలేదని చెప్పేసి తెలిసింది, ఎంతవరకు ఏంటి మీ ఐడియా ఉందా మీకు ఏమైనా?
లేదు సార్, వాళ్ళు దొరికారని చెప్పారు సార్. పొద్దున కూడా దొరికారు. ఒక అతనైతే బతికిండు, భార్య భర్తలు చనిపోయారు అని అన్నారు సార్.
ఓకే. ఆహాహా
దొరికారని చెప్పారు. మరి పొద్దున ఉదయం వరకు అయితే చెప్పారు సార్. మరి
ఆహాహా ఓకే అండి. మీకు అన్ని సీఎం నుంచి మీకు అన్ని సహాయక చర్యలు అందుతున్నాయా?
అంతేనే సార్ మాకు.
ఓకే. ఇప్పుడు వరద ప్రభావం తగ్గిందా?
సాగర్ వచ్చారు సార్, మాకు మా ఖమ్మం జిల్లా కూడా వచ్చారు, పాలేరు కూడా వచ్చారు. మన ఎడం కాలువ సాగర్ కాలువ కూడా తెగిందండి.
ఓకే. ఎవరు వచ్చారండి మీ ఖమ్మం జిల్లాకి? సీఎం వచ్చారా, మంత్రి?
సీఎం గారు వచ్చిండ్రు, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, బట్టి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చారండి.
ఓకే అండి. మీకైతే సహాయాలు అయితే అందుతున్నాయి.
మాకు అన్ని విధాలుగా అందుతూనే ఉన్నాయండి.
ఓకే అండి. ఇప్పుడు వరద ప్రభావం తగ్గిందా?
కొంచెం తగ్గిందండి, నడుస్తూనే ఉంది. వరద బాగానే వస్తుంది కానీ కొంచెం తగ్గింది.
ఓకే అండి, thank you.
Sir. Okay.